జగమంతా కృష్ణ రాసలీలే. అది దర్శించేవాడికి దుఃఖం అనేది లేదు. అది యోగంతో తత్వంతో దర్శించాలి, భక్తికి మాత్రమే రుచికొస్తుంది ఇక్కడ. అటువంటి రాసలీల కృష్ణుడు గోపకాంతలతో చేస్తున్నాడు ఇక్కడ. ఆ రాసలీల ఎలా ఉన్నదయ్యా అంటే, ఎప్పుడైతే రాసలీల ప్రారంభమైందో వెంటనే అక్కడ ఉన్నటువంటి గోపకాంతలు చేతిలో ఉన్న కుసుమాలు ముందు కృష్ణుడిపై వేశారు. ఇక్కడ ఆ కృష్ణులు ఎలా కనబడుతున్నారంటే జగన్మోహనుండయ్యుండి రక్తకమలారుణంబులను చంద్రశకల నిర్మల సంస్ఫురణంబులను శృతి నితంబిని సీమంత వీధికాలంకరణంబులను సనక సనందాది యోగీంద్ర మానసాభరణంబులునైన చరణంబులు గదియనిడి. ముందు ఆ పాదములు పెట్టాడు ఆయన. ఆ పాదములు ఎటువంటివి అంటే ఎర్రని కాంతులతో పద్మాల్లా ప్రకాశిస్తున్నాయి, వెన్నెల చంద్రుని యొక్క ముక్కల్లాగా ఆ గోళ్లు భాసిస్తూ ఉన్నాయి. పైగా సనక సనందనాది యోగీంద్రుడు ధ్యానించే పాదపద్మములు అలా పెట్టి వెంటనే ఆ పెట్టిన పాదములపై పైనుంచి దేవతలు, కింద నుంచి గోపకాంతలు కుసుమాంజలు జల్లారు. ఆడ తర్వాత ఆ రాసబంధాలకు అనుగుణంగా చేతులు చాస్తి స్వామి ఇప్పుడు ప్రవర్తిస్తున్నాడు. అందులో ఆ రాసబంధములు ఎన్ని రకాలు ఉంటే చేతిని పట్టుకోవడాలు తీరులండి, భుజం మీద వేసే చేతులు, చేతులతో చేతులు ముడివేయడాలు, చేతుల్లో చేతులు జనపడాలు, ఎన్ని రకాల బంధాలు ఉంటాయి. ఇవి రాసబంధములు అంటారు కలిపి నృత్యం చేస్తున్నప్పుడు. అవి ఎన్ని రకాల బంధాలు ఏర్పడుతున్నాయంటే శంఖ పద్మ వజ్ర కందుక చతుర్ముఖ చక్రవాళ చతుర్భద్ర సౌభద్ర నాగ సంధ్యావర్త కుండలీకరణ కురళీబంధ ప్రముఖంబులైన విశేష రాసబంధములకు చొచ్చి ఏకపాద సమపాద వినివర్తిత గతాగత వలిత వైశాఖ మండల త్రిభంగి ప్రముఖులంబులైన తానకంబులు నిలుచుచు. ఆ తిరగడాల్లో ఒక్క పాదం తిప్పడం, రెండు పాదాలు తిప్పడం, అవతలి వారి పాదం ఈ పాదం కలిపి తిప్పడం, ఇలాంటి పాదము యొక్క గమనాలు చూపిస్తూ ఇక స్వామి పాదములు ఇక్కడ కృష్ణులు అని వర్ణిస్తున్నారు. ఘటిత మర్దిత పార్శ్వగ ప్రముఖంబులైన పాదచారి భేదంబులను, సమపాద శకట వదన మతల్లి సుక్తి ప్రముఖంబులైన పార్థివాచారి విశేషంబులను, అపక్రాంత డోలాపాద సూచి ప్రముఖంబులైన వ్యోమచారి విశేషంబులను. ఆ పాదాలు పార్థివచారి వ్యోమచారి అని రెండు రకాలుగా ఉన్నాయట. అంటే భూమిని తాకుతూ పాదం కదపడం ఒకటి, భూమిని తాకకుండా పాదం కదపడం ఒకటి. అంటే మనకు రాసలీలలో కృష్ణుడు కనబడాలి, కృష్ణులు కనబడాలి. భూమికి తగిలేటప్పుడు ఘటిత మర్దిత పార్శ్వగ. ఘటిత అంటే భూమికి తగిలించుట, మర్దిత అంటే నొక్కి పెట్టుట, పార్శ్వగ అంటే ఇటు అటు తిప్పుట. ఇది పార్థివచారి. ఇక వ్యోమచారి ఎలా ఉన్నదంటే అపక్రాంత డోలాపాద సూచి ప్రముఖంబులు. అంటే భూమికి తగలకుండా పాదాన్ని ఎత్తి ఆ పాదాన్ని గుండ్రంగా తిప్పేటటు.
అది అపాక్రాంతమైంది ఇక్కడ. దాని తర్వాత డోలా ఇటు అటు ఆడించాడు పాదాన్ని, సూచి చాచాడు. అలా వృత్తంగా తిరుగుతూ చాచుతూ ఉన్నటువంటి పాదములు ఒక్కసారి భూమికి తగలకుండా రెండు పాదాలు ఎత్తాడు మహానుభావుడు ఇక్కడ. ఇవి వ్యోమచారి భంగిమలు. ఇలాగ పాదములతో ఇలా చేసిన వాడు చేతులు ఒక్కసారి చాచాడు నాట్యం చేస్తున్నప్పుడు. ఆ చేతులు ఎలా ఉన్నాయి అంటే సురేంద్ర సాకి శాఖ మనోహరంబులను, అపహసిత దిక్కరింద్ర కరంబులను, త్రిలోక క్షేమంకరంబులను, కరంబులు తిరంబులకు రక్త కటకంబులు మెరంగులు నిగ్గు చరంగులను తరంచుకొనగా. ఆ చేతులు ఎలా తిప్పాడు అంటే అవి కూడా వివిధ విధములుగా తిప్పుతూ ఆ చేతులతో ఆయన రకరకాల ముద్రలు పడుతున్నాడండి నాట్యానికి తగ్గట్టుగా. ఆ ముద్రలు అర్ధచంద్ర కర్తరీముఖ కపిత్త కటకాముఖ సుఖతుండ లాంగూల పద్మకోశ పతాక ప్రముఖంబులైన స్వస్వభావ సూచక నానావిధ కరభావంబులు ఆచరింపుచు రకరకాల ముద్రలు నాట్యశాస్త్రంలో చెప్పినవి. ఇక్కడ తర్వాత ఆ పీతాంబరం ధరించాడు కదా, ఆయన గుండ్రంగా తిరుగుతున్నప్పుడు నాట్యం చేస్తున్నప్పుడు ఆ పైన వేసుకున్న ఉత్తరీయములు, వస్త్రం కట్టుకున్నాడు, అది బంగారు రంగుతో మెరిసిపోతున్నాయి. ఆయన తిరుగుతున్నప్పుడు అవి అటు ఇటు ఇలా తిరుగుతున్నాయి. ఆ తిరుగుతున్నప్పుడు వాటి మీద కాంతి తళతళలాడుతూ దిక్కుల వైపు పసుపు రంగు వెదజల్లుతున్నట్టుందిట. ఇది ఎలాంటిదంటే పసుపుని దిక్కులపై జల్లుతున్నాడా అన్నట్లు పీతాంబర కాంతులు పరచుకుంటున్నాయి. కఠీనిబద్ధ సువర్ణవర్ణ చేలాంచల ప్రభానికరంబులు సుకరంబులై దిశాంగనా ముఖంబులకు హరిద్రాలేపన ముద్రాలంకారంబుల సంగుచు ఆస్కందిత భ్రమణ శకటాసన ప్రముఖంబులైన జానుమండల భేదంబులను. జానువులు అంటే కాలి పిక్కలు, వాటిని కూడా నాట్యంలో ఎన్ని రకాలుగా కదపచ్చో అన్ని రకాలుగా కదుపుతున్నాడు. వీటి జానుమండల భేదంబులు అంటారు. అదేవిధంగా ఆలాత దండలాత లలిత విచిత్ర ప్రముఖంబులైన దైవమండములను ఒనర్చుచు, మండలం అంటే సమూహం, ఆ సమూహంలో ఎన్ని రకాల తిరుగుళ్ళు తిరగవచ్చో అవి చూపిస్తూ ఆయన విహరిస్తూ ఉండగా కమనీయ కంబుకంఠా విరామంబులను ఉద్దామ తేజ స్తోమంబులైన నీలమౌక్తిక వజ్ర వైఢూర్య దామంబుల రుచులు ఇందిరా సుందరిక మందిరంబులై సుందరంబులైన ఉరంబులం తిరుగుబడి కలయంబడి రకరకాల ఆభరణాలు ధరించాడు. ఆభరణాల్లో ముత్యాల ఆభరణాలు, వివిధ రత్నములు పొదిగిన ఆభరణాలు, అలా అనేక రకమైన ఆభరణములు ఉన్నాయి. ఆయన నాట్యం చేస్తుంటే అవి కూడా అటు ఇటు తిరుగుతున్నాయట. ఆ తిరుగుతున్న ఆభరణములు చిక్కులు కూడా పడుతున్నాయి ఇక్కడ. దానికి తోడు కంకణములు మొదలైనవన్నీ ప్రకాశిస్తున్నాయి. అలా తిరుగుతూ నిద్దంబులకు చెక్కుట అద్దంబులు ఉద్దబడిన దద్దయం పభ్రాతి చంద్రమండలములకు కుండలంబులు మెరుంగు మొత్తంబులు నృత్యంబులు నరింప కటిభ్రాంత దండరచిత లలాట తిలక మయూరలిత చక్రమండల నికుంచిత గంగావతరణ ప్రముఖంబులైన కరంబులు ఎరింగింపుచు వెలిదిమ్మి విరుల సిరుల చెన్ను మిగులు కన్నుల వలన దీనజన దైన్య కర్కశంబులై దనరు కటాక్ష దర్శన జాలంబులు జాలంబులై కామినీజన్నైన సమీపంబుల మీనంబుల నావరింప లలిత కుంచిత వికాసముకల ప్రముఖంబులైన చూట్కుల తేజరిల్లుచు అనేక పరిపూర్ణ చంద్ర సౌభాగ్య సదనంబులగ వదనంబుల ప్రసన్న రాగంబుల ప్రకటించుచు ఉదంచిత పింఛమాలికా మయూకంబుల అకాల చక్ర చాపంబుల సొంపు సంపాదింప నికుంచిత ఆకుంచిత కంపిత అకంపిత పరివాహిత పరావృత్త ప్రముఖంబులైన శిరోభావంబులు నెరపుచు మృగనాభి తిలకంబుల నిటర ఫలకంబులు చికురంబులు నికురంబులు కప్ప అపరాజిత సూచికా విద్ద పరిచ్ఛిన్న విష్కంభ రేచిత ప్రముఖంబులకు అంగాహారంబులు విలసిల్లుచు చరణ కటికర కంఠ రేచకంబులు ఆచరించుచు నొప్పే.